అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్వరలోనే మనకి vaikunta ekadashi వస్తుంది. vaikunta ekadashi అంటే వైష్ణవులకు ఎంతో ముఖ్యమైన పండుగ అని మనం చెప్పుకోవచ్చు. అసలు vaikunta ekadashi ప్రాముఖ్యత ఏంటి? vaikunta ekadashi రోజు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి మనం వెంకటేశ్వర స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? దర్శించుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి? అలాగే వైకుంఠ ద్వార దర్శనం ఏ రోజు నుంచి ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? వైకుంఠ ద్వార దర్శనం మనం ఎలా చేసుకోవాలి? దర్శనం చేసుకునేటప్పుడు ఏ మంత్రం జపించాలి? ఇలా అనేకమైన సందేహాలకు ఈ వీడియోలో మీకు జవాబు దొరుకుతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham channel.
Vaikuntha Ekadashi అనేది ప్రధానంగా వైష్ణవులకు చాలా గౌరవప్రదమైన పండుగ. ఇది ధనుర్మాసంలోని పౌర్ణమి తర్వాత 11వ రోజున వస్తుంది. vaikunta ekadashi ప్రాముఖ్యత ఏంటి అనేది తెలుసుకుందాం. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ vaikunta ekadashi రోజు విష్ణు దేవాలయంలో వైకుంఠ ద్వారం తెరుస్తారు. వైకుంఠం శ్రీ మహావిష్ణువు నివాసమని అందరికీ తెలిసిందే. ఈ vaikunta ekadashi రోజు ఈ ద్వారం నుండి వెళ్తున్న భక్తులకు మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. ఈరోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుకి భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మన ఆత్మశుద్ధి అవుతుంది. అలాగే పాపాలు తొలగిపోయి ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరవుతామని నమ్మకం. చాలామంది భక్తులు vaikunta ekadashi రోజున కఠినమైన ఉపవాసం చేస్తారు. ఈ రోజున ధాన్యాలు అలాగే కొన్ని ఆహారాలు కూడా తినకుండా ఉంటారు. ఉత్తర ద్వార దర్శనం విష్ణు ఆలయాల్లో జనవరి 10వ తారీఖు జరుగుతుంది. అదే తిరుమలలో అయితే 10 నుంచి 19వ తారీఖు వరకు ఉంటుంది. అలాగే తిరుమలలో టికెట్స్ ఉన్నవారికి మాత్రమే ఈ ఉత్తర ద్వార దర్శనం అవకాశం ఉంటుంది. టికెట్స్ లేని వారికి దొరకవు. అసలు నిజంగా ఉత్తర ద్వారం నుంచి వెళ్ళడం అంటే ఏంటో తెలుసా? వెంకటేశ్వర స్వామికి ఆ రోజున పూజ అర్చన చేసి పల్లకిలో స్వామివారిని ఉంచి ఉత్తర ద్వారం నుంచి స్వామివారు పల్లకిలో వెళ్ళిన తర్వాత అదే పల్లకి వెంట మనం వెళ్ళాలి. దాన్నే నిజమైన ఉత్తర ద్వార దర్శనం అని అంటారు. మనం ఉత్తర ద్వార దర్శనం చేసేటప్పుడు ఏ నామజపం చేయాలి అని కూడా చాలామందికి అనుమానం ఉంటుంది. భగవన్నామ స్మరణ, గోవిందనామాలు చెప్తూ స్వామివారి వెంట పల్లకితో ఉత్తర ద్వారంలోకి వెళ్ళాలి. లేదా మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఉత్తర ద్వారంలోకి వెళ్ళవచ్చు. ఉత్తర ద్వార దర్శనం చేయడం వల్ల కలిగే ఫలితాలేంటో తెలుసుకుందాం. స్వామివారి వెంట అలా వైదికంగా వెళ్తే మనం చనిపోయిన తర్వాత స్వామివారు మనపై కరుణతో అలా ఉత్తర ద్వారం నుంచి స్వామి దర్శనం ఎలా చేసుకుంటామో అదే ఉత్తర ద్వారం నుండి మన చనిపోయిన ఆత్మని ఆ నారాయణుడి దగ్గరికి నారాయణుడే స్వయంగా వచ్చి తీసుకెళ్తాడు. అంటే మనకి మోక్ష ప్రాప్తి జరిగినట్టే. చూసారు కదండి vaikunta ekadashi ప్రాముఖ్యత ఏంటి, ఏ రోజు వైకుంఠ ద్వారం తెరుస్తుంది, ఉత్తర ద్వార దర్శనం ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి తెలుసుకున్నారనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.